యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును అని 7-8 వచనాల్లో రాయబడుతుంది. ఆయుష్ దేవుని యొక్క కృప మాత్రమే. మానవుని సొంత జ్ఞానం వలన కానీ లేదా వైద్య రంగంలో బహుగా అభివృద్ధి చెందడం వల్ల కానీ మానవుని ఆయుష్ ఎవరూ పొడిగించలేరు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన వాక్యోపదేశమును హృదయపూర్వకంగా గైకొనటం వలన మానవునికి దీర్ఘాయుష్ కలుగుతుంది. నా వలననే, నా కృప వలననే మీకు దీర్ఘాయువు కలుగునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము జీవించే సంవత్సరములు మనము తీసుకునేటువంటి ఆహారము వలన కానీ, వాడే మందుల వలన కానీ, వైద్యుల వలన కానీ, సుఖ సౌకర్యముల వలన కానీ మనము పొందుకోలేము. ఎందుకంటే దేవుని వాక్యము పట్ల, ఆయన ఉపదేశము పట్ల విధేయత కలిగి ఉండటం వలన మన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే లోక విషయాలపై మనసు పెట్టుకొనక, ఏ శ్రమకైనా వేదనకైనా భయపడక, ఆందోళన పడక దేవుని సహాయం మనకు కలుగుతుందనేటువంటి నిశ్చయము, నిరీక్షణ మనకు కలుగుతుంది కదా. మనలో ఆయురారోగ్యాలు సంపూర్ణంగా కలుగుతాయి. మన భారమంతా ఆయన భరించును అనేటువంటి గొప్ప తలంపు మన హృదయాల్లో భారమును తొలగిస్తూ ఉంది. చెడుతనము విడిచిపెట్టుము అని దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. చెడుతనము జీవితంలో ఉంటే ఆరోగ్యము, ఆయుష్ రెండూ మనిషికి కోల్పోతాడు. చెడుతనం మూలంగా మనము దేవునితో సంబంధం కోల్పోవటమే కానీ దీనికి ప్రాముఖ్యమైనటువంటి కారణము మనిషి దురలవాట్లకు బానిసగా ఉండటం వలన నేడు ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం. మందులు కూడా లేవు వాటికి. ఒకవేళ మందులు దొరికినా కానీ అలా చెడుతనంతో జీవిస్తే దేవునితో సంబంధం ఉండదు. కాబట్టి అలాంటి మనిషి బ్రతికినా చచ్చినా వాడే అని బైబిల్ సెలవిస్తూ ఉంది. శారీరక అనారోగ్యాలు కలిగిన మరణము ముంచుకుని వచ్చినా కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి వాటి గూర్చి భయములు ఉండదు. ఎందుకంటే వారు బ్రతికినా మరణించినా దేవుని నుండి వారిని ఎవరూ వేరు చేయలేరు గనుక. కాబట్టి ప్రియులారా, భక్తిహీనులైనటువంటి వారికి మరణము, అనారోగ్యము అనేవి దేవుని నుండి వచ్చే శిక్ష కూడా. గమనించాలి మనం చాలా జాగ్రత్తగా. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఈ లోకంలో మనము ప్రభువు కొరకై నిర్వర్తించవలసినటువంటి